Back. Kurnool parliament TDP అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ఎన్నికల ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. గూడూరు మండలంలోని చనుగొండ్ల, ఖానాపురం గ్రామాల్లో కోడుమూరు నియోజకవర్గ అభ్యర్థితో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. 10 ఏళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే జగన్ 5 ఏళ్ల నియంత పాలనతో మరింత నాశనం చేశాడని ఆరోపించారు. రాష్ట్ర విభజన తర్వాత అన్నీ కోల్పోయి అనాథగా మారిన ఏపీని chandrababu తన విజన్తో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లారని తెలిపారు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని బస్తిపాటి నాగరాజు విమర్శించారు.
ఎంత ఘోరంగా ఇది! ఆయన రాయికి మన రాయి రాయి బొమ్మ ఏంటి? ఏ శాస్త్రం ఉంటే బొమ్మ చచ్చిపోదా? ఎవరే శాస్త్రంలో ఆయన బొమ్మ ఎట్టేస్తున్నారు మీరు? అలాగే దీనికి ఎక్కడ దొరుకుతుంటే లోపం బాగా మీరు రాయికి ఎప్పుడైతే ఆయన బొమ్మ పెట్టారు, ఆటోమేటిక్గా ఆయన పాస్బుక్ బొమ్మేసుకున్నాడు. అవునా కదా? లింకులు లింకులు సార్, రాయికి బొమ్మేశాడు, బుక్ బొమ్మేశాడు. ఈ రెండేసులో ల్యాండ్ యాక్టివిటీ చట్టం, ల్యాండ్ యాక్ట్ చట్టం తెచ్చినారు. ఆ చట్టానికి లింక్ అయ్యాయి రెండు. ఆ చట్టం ఏం చెప్తుంది? నీ పొలం పొలం పూర్వపాస్తుంది. ఒక ఉదాహరణ చెప్తాను. నువ్వు యాభై తిరుపతిలో నీ బొమ్మ ఇంటికే పెడతావు, ఓ నోటీస్ పంపిస్తాడు, ఈ పొలం నువ్వే కాదు నిరూపించుకోదు. మన పెద్ద రాష్ట్రం అది ఏముంటుంది? మన కూడా ఒక బుక్ ఉంటుంది అంటే ఏముంటుంది? బుక్ పెద్ద రాష్ట్రం కదా, పూర్వపాస్తుంది. ఆయన ఏం చేశాడు? ఆ మన ఊరికి ఉండేవాళ్ళు వాగిన వారి పేపర్ వారు ఏదైనా పేపర్ వారికి సమాధానం చెప్పలేదనుకో, ఇది గవర్నమెంట్ ఆస్తి అని.